వైసీపీ వాళ్ళకి ముగింపు వాక్యంగా, మీరు ఒక నిమిషం, మీరు వైసీపీ వాళ్ళు మా భారతమ్మ గారిని అనేశారు, మా భారతమ్మ గారిని అనేశారు అని చెప్పి మీరు ఎంత గోల చేశారే. అరే నీచుల్లారా, నా కన్న తల్లి అంజనాదేవిని మీరు ఎంత నీచంగా తిట్టించారా నీచుల్లారా. ఏం మాట్లాడారు? అరే నాకు ఇంకా తప్పటడుగులేస్తున్న బిడ్డలను కూడా తిట్టించారు కదరా నీచుల్లారా. అంటే మీకు కాలితేనే రా నొప్పి, మాకు మీరంటే మాకు నొప్పి రాదారా మాకు? అరే గుర్తుపెట్టుకోండి రా వైసీపీ గోండాలారు, ఈ రోజు నుంచి నేను రెడీ రా మీతోటి, నిజంగా చెప్తున్నా. అలాగే మా తెలంగాణ నుంచి వచ్చిన కార్యవర్గానికి కూడా చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి తెలంగాణకి చాలా అవసరం. లేదంటే శ్రీకాంతాచారి ఆత్మ బలిదానాలు నిష్ప్రయోజనం అయిపోతాయి. తెలంగాణలో మీకు దిశానిర్దేశిస్తున్న 7 నుంచి 14 స్థానాలు మీరు చెప్పండి, 7 14? రెండు పార్లమెంట్లో అంతకుమించి మీరు డిసైడ్ చేసి చెప్పండి. కొండగట్టుతోనే మొదలు పెడతాం యాత్ర. నేను నిలబడండి, బలంగా నిలబడండి. ఆంధ్రాలో జనసేన జెండా ఎగరేద్దాం. ఇంకా ఈ రోజు నుంచి ఒకటే, వైసీపీ గుండాగాళ్ళు పద్ధతిగా మాట్లాడితే పద్ధతి, ఓకే. వాడు రాడ్లు పట్టుకొస్తే మనం రాడ్లు, వాడు దాడులు చేస్తే కొట్టన్నామని చెప్పాం, చెప్పు తీసి కొడతాం. డిబేట్స్కి వెళ్ళండి, మీరు అందరూ డిబేట్స్కి వెళ్ళండి. మాట్లాడితే పాలసీ మీద మాట్లాడితే పాలసీ చక్కగా మాట్లాడండి. వాడు ఏందిరా ఏందిరా అంటే పబ్లిక్గా కుమ్మేసి అక్కడ కొట్టండి.
నాని శివలింగాలు, బోడిలింగాలు, శివలింగాలు కాదు క్షమించాలి, శతకోటి లింగాలు, బోడి లింగాలు ఇలాంటివన్నీ మాట్లాడితే వడతూపులు అయ్యేంత మాట్లాడతాం, అవేం చేస్తాం చూద్దాం. ఈ రోజు నుంచి పాపం మొన్న మా ప్రొఫెసర్ గారు ఒక ఆయన హడావుడికి వచ్చారు. అన్నా నువ్వు, ఆయన నాకు ఆయన వచ్చి అర్థమైంది, నీ మీద దాడి చేయబోతున్నారంట, నిన్ను అరెస్ట్ చేస్తారంట, నీ మీద హత్యాయత్నం చేస్తారంట అని చెప్పి కంగారు పడిపోతూ వచ్చారు. అరే pawan kalyan అనేవాడు వాడు చాలా చిన్నప్పుడు అందరూ మీరు కూర్చోబెట్టి ఏంటి అటు ఇటు చూస్తుంటే వాడు 14 ఏళ్ల వయసులో ఫిక్స్ అయ్యాడు జనానికి ఏదైనా చేయాలని. చావో రేవో రాజకీయాల్లోనే సినిమాలు చేస్తా, పార్టీని పోషించాలి కదా. వీళ్ళలాగా మనకి సిమెంట్ ఫ్యాక్టరీలు ఏం చేస్తాం, దోపిడీలు చేయం, సినిమాలు ఖచ్చితంగా చేస్తాం. అలాగే మన సినిమాల గురించి మాట్లాడితే ఒకటి అడగండి, మీరు ఎక్కడి నుంచి డబ్బులు సంపాదిస్తున్నారు ఎదవల్లారని అడగండి. ఎక్కడి నుంచి వస్తున్నారు డబ్బులు మీకు? చెప్పు తీసి కొట్టే వాళ్ళకి ఒక్కొక్కడిని. ఈ రోజు నుంచమ్మా ఆ ఎదవలో మనం తెలుసుకుందాం. ఏం పర్లా, వాళ్ళందరూ ఏంటి మా దగ్గర క్రిమినల్స్ ఉన్నారంటున్నారు కదా, ఈ ఎదవలందరికీ సైద్ధాంతిక బలంతో నిండిన గుండె చేత్తో కొట్టిన దెబ్బ ఎలా ఉంటుంది ఎదవలో తెలియదు. ఇంకా చూపిద్దాం. పోలీస్ వాళ్ళు మీరు కేసులు పెడితే ఏపీ పోలీస్ శాఖ కూడా సంతోషం, మీరు మాకు శత్రువులు కాదు, మీరంటే మా గౌరవం, రేపొద్దున మీరు మా ప్రభుత్వం కింద పనిచేస్తారు, మర్చిపోరు. ఈ రోజు నుంచి యుద్ధానికి సంసిద్ధులవ్వండి. జై జనసేన, జై జనసేన, జై జనసేన. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై హింద్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.